బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు తాలూకా కలువాయి మండలం చింతలాత్మకూరులో చిరుతపులి చనిపోవడం కలకలం రేపుతోంది. తెల్లగంగ కాలువలో చిరుతపులి చనిపోయి ఉందని గ్రామస్తులు ఇచ్చిన సమాచారంతో అక్కడికి వెళ్లిన ఫారెస్ట్ అధికారులు చిరుతపులి కలేబరాన్ని స్వాధీనం చేసుకుని పోస్ట్ మార్టానికి పంపించారు. అయితే అది ప్రమాదవశాత్తు మరణించిందా లేక అడవి పందులు దుప్పల బారి నుంచి పైరును కాపాడుకోవడానికి రైతులు పొలాలను రక్షణగా పెట్టిన కరెంట్ షాక్ తో మరణించిందా అనే విషయం ఫోరెన్సిక్ అధికారులు ఇచ్చే రిపోర్ట్ను బట్టి తెలుస్తుంది. అయితే కలువాయి పొదలకూరు మధ్యన మెయిన్ రోడ్ పై ఉండే చింతలాత్మకూరు పరిసరాల్లోకి చిరుతపులి ఎలా వచ్చింటుందనేది ఆసక్తికరం. పక్కనే పెనుశీల లక్ష్మీ నరసింహ అభయారణ్యం, ఎర్రకొండ రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నాయి. రెండు రాపూర్ రేంజ్ లో వస్తాయి. అయితే పెనుశీల లక్ష్మీ నరసింహ అభయారణ్యం నుంచి కలువాయి వరకు రావాలంటే ఫారెస్ట్ ఫెన్సింగ్, హైవే, పల్లెలు దాటి రావాల్సి ఉంటుంది. కాబట్టి ఎర్రకొండ నుంచి చిప్పినాపి మీదుగా చింతలాత్మకూరు వెళ్లి ఉంటుంది. సో ఎర్రకొండ రిజర్వ్ ఫారెస్ట్ మరీ అంత దట్టమైనది కాదు కాబట్టి ఎండాకాలంలో నీళ్ల కోసం తెలుగుగంగ కాలువ దాటి పొలాల్లో ఉన్న బావులు, కుంటలు వెతుక్కుంటూ వెళ్లి ఉండొచ్చు. ఆ క్రమంలోనే ప్రమాదం జరిగి ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన మరింత సమాచారం మా UTV ప్రతినిధి వివేక్ లంకమల అందిస్తారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో వివేక్ గారు,
Yeah, good morning sir.
Yeah, good morning అండి. సో చిరుతపులి ఎలా చనిపోయి ఉండొచ్చని భావిస్తున్నారు?
చనిపోవడం అంటే జనరల్ గా ఇప్పుడు అడవి నుంచి బయటికి వచ్చే చిరుతపులులు వాటర్ ఒకటి ఫస్ట్ రీజన్ వాటర్ కోసం వస్తాయి.
ఓకే
సెకండ్ వచ్చేసి ఒకసారి అడవి నుంచి అంటే ఈ మధ్య కాలంలో ఎండలు బాగా వచ్చినాయి కాబట్టి అడవిలో నీళ్లు దొరికినప్పుడు పల్లెల అంచుల్లో ఉన్న చెరువులు, కుంటలు, బావుల్లోకి నీళ్లు తాగడానికి వస్తాయి. పొలాలకు కూడా నీళ్లు వేస్తుంటారు కాబట్టి అలా వచ్చినప్పుడు నీళ్లు తాగి నీళ్లు పుష్కలంగా ఉంటాయి.
ఓకే
సో మళ్ళీ అడవికి వెళ్ళే బదులు ఇప్పుడు కొత్తగా వచ్చిన సమస్య ఏంటంటే ఫారెస్ట్ అనిమల్స్ ఒకసారి అడవి నుంచి బయటకు వచ్చినట్టు తిరిగి అడవికి వెళ్ళట్లేదు. అది శాకాహార జంతువులైన దుప్పులు, జింకలు, అడవి పందులైనా లేదంటే మాంసాహారమైన చిరుత పులులు, పులులైనా కూడా.
ఓకే.
ఈ క్రమంలో ఏమైందంటే ఇవి ఇక్కడే ఉంటూ షెల్టర్ తీసుకుంటూ ఆ చెట్లలో వీటిల్లో ఉంటూ అక్కడే వాటి ఆహారాన్ని వెతుక్కునే క్రమంలో కొన్నిసార్లు అనుకోకుండా ఈ రైతులు ఏం చేస్తున్నారంటే పొలాలకి ఫెన్సింగ్ వేస్తారు, అంటే ఎలక్ట్రిక్ ఫెన్సింగ్.
ఓకే.
కొన్ని అవి సరిపోనప్పుడు ఎక్కువ వోల్టేజ్ ఉన్న కరెంట్ వైర్లు కూడా తగిలిస్తుంటారు, అంటే అడవి పందులు దుప్పుల నుంచి రక్షించుకోవడానికి.
ఓకే.
సో ఆ క్రమంలో చిరుతపులి కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఆ చిరుతపులి డెడ్ బాడీని చూస్తే దానికి మాన్యువల్ గా వేరే చిరుతపులితో కొట్లాడి చనిపోవడం కానీ, లేదంటే యాక్సిడెంటల్ గా ఏదైనా జరిగిందనడానికి ఒంటి మీద గాయాలేం లేవు,
సో ఇప్పుడు చిరుతపులి మీద అలా ఎలాంటి స్పాట్స్ కూడా లేవన్నమాట.
అలా లేవు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే ఒకటి ఇది ఉంటది. అండ్ ఇక్కడ ఏంటంటే తెలుగుగంగ కెనాల్ ఉంటది, అంటే ఇక్కడ నుంచి సోమశిల నుంచి కండలేరు తీసుకు ఆ కెనాల్లో పడి చనిపోయిందని విలేజర్స్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కాల్ చేశారు. సో ఇక్కడ దాన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోస్ట్ మార్టంకి ఇచ్చారు. అక్కడ తెలుస్తుంది ఇది ఎలా చనిపోయిండొచ్చు, ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ అయితే దాని కన్సిక్వెన్స్ ఏంటి, న్యాచురల్ డెత్ అయితే ఎందుకు చనిపోయిండొచ్చు అనేది వాళ్ళు ఇచ్చే ఫోరెన్సిక్ రిపోర్ట్ను బట్టి తెలుస్తుంది. బట్ మీన్ వైల్ ఏంటంటే ఈ రీసెంట్ టైమ్స్ లో మనం చూస్తే not only ఇది సోమశిల పక్కన కలువాయి మండలంలో పక్కన విలేజ్ ఇది. సో ఈ విలేజ్ కూడా మరీ ఏం ఫారెస్ట్ ని డెన్స్ ఫారెస్ట్ ని ఆనుకునే విలేజ్ కాదు, కొంత దూరమే ఉంటుంది, మెయిన్ రోడ్ పైన ఉంటుంది.
ఓకే. అవును.
సో అంత మెయిన్ రోడ్ పైకి యానిమల్ రావడానికి 2 ఛాన్సెస్ ఉన్నాయి. ఒకటి పెనుశిల లక్ష్మీ నరసింహ అని పెంచలకోన వైల్డ్ లైఫ్ శాంక్చురీ అది.
ఓకే.
సో అక్కడ చిరుతపులులు దుప్పులు అన్నిటికీ ఉంటది. అవి కాకుండా ఇదే అది రాపూర్ రేంజ్ లోకి వస్తుంది. అదే రేంజ్ లో ఎర్రకొండ అనే ఒక రిజర్వ్ ఫారెస్ట్ ఉంది, అంటే మరీ డెన్స్ కాదు, అలాంటి చిన్నది కాదు, ఒక రకమైన ఫారెస్ట్. సో ఈ ఫారెస్ట్ ఆనుకొని 2 విలేజెస్ తర్వాత వస్తుంది చింతలాత్మకూరు, ఏదైతే చిరుతపులి చనిపోయిందో ఆ విలేజ్. సో ఇంత దూరం అది ఎందుకు ట్రావెల్ చేసిండొచ్చు అనేది ఈ సంఘర్షణ.
ఓకే.
అంటే not only animal, ఇప్పుడు మన నల్లమల పరిధిలో ఉన్న పెద్దారవీడు మండలం ఉంది, అంటే ప్రకాశం డిస్టిక్ లో.
ఓకే.
అక్కడ నల్లమల్లో ఉండే పులులు బయటకు వచ్చి ఎద్దుల్ని రెగ్యులర్ గా చంపుతున్నాయి. ఇవన్నీ ఏంటంటే అడవి నుంచి మనిషికి ఉండే సంఘర్షణ బయటపడుతుంది. ఇక్కడ 2 థింగ్స్ ఉంటాయి. మనం వైల్డ్ లైఫ్ కోణంలో చూస్తే అయ్యో పాపం ఈ చనిపోయినా అంటాం. అదే రైతు కోణంలో చూసినప్పుడు రైతు అనేవాడు పొలం పెట్టుకుంటాడు, ఆ పొలము అడవి జంతువుల పాలిట పడుతుంది, పడినప్పుడు వాడు పెట్టిన పంట నాశనం అవుతుంది.
అవును.
అది రక్షించుకోవడానికి ఫెన్సింగ్ వేస్తారు. అంటే అక్కడ మనం చూడాల్సింది మానవతా కోణంలో చూడాలి, ఇక్కడ కూడా చూడాల్సి ఉంటుంది. రెండింటి మధ్య సమన్వయం చేయాల్సింది గవర్నమెంట్. ఇప్పుడు రైతు అనేవాడు అడవి జంతువులకు భయపడితే వాని మీద కేసు ఉంటుంది, 7 years wild life act violation 7 years case ఉంటుంది.
ఓకే.
రైతు పూర్తి వ్యవసాయాన్ని ఆపేస్తాడు. వ్యవసాయాన్ని ఆపుతా అంటే అంటే కంట్రీ ఉత్పాదకత తగ్గిపోద్ది.
అవును.
పోనీ వాడిని ఫెన్సింగ్ చేసుకుని ఇద్దామంటే వైల్డ్ లైఫ్ అనిమల్స్ చనిపోద్ది. ఈ రెండింటికి బాధ్యత వహించాల్సింది ప్రభుత్వాలు. ఎందుకంటే అనిమల్స్ అడవి నుంచి బయటకు ఎందుకు వస్తున్నాయి? నీళ్ళు లేనప్పుడు. ఆ నీళ్లు గవర్నమెంట్ ఎంత జాగ్రత్తగా ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి అవి బయట ఉంటాయి, లోపల ఉన్నట్టు ఉంటాయి. At the same time villagers కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ఇలా చేయడం వల్ల వైల్డ్ లైఫ్ ఎంత ఇబ్బంది పడుతుంది. ఈ రెండింటిని చేయాల్సిన గవర్నమెంట్ వైఫల్యం వల్ల ఇలాంటి రెగ్యులర్ గా మనం చూస్తున్నాము.
ఓకే. సో ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఆ ప్రాంతంలో ఎన్ని పులులు ఉండే అవకాశం ఉంటుంది వైల్డ్ లైఫ్ సాంచురీలో?
అంటే పెద్ద పులుల అనేది, పెద్ద పులి ఒకసారి లాస్ట్ ఇయర్ కనపడి వెళ్ళిపోయింది. బట్ రెగ్యులర్ గా ఈ ఫారెస్ట్ లో అంటే ఏదైతే వెలిగొండ రిజర్వ్, వెలిగొండ ఫారెస్ట్ లేక వస్తుంది ఇదంతా.
ఓకే.
ఈ బెల్ట్ లో ఎక్కువ చిరుతపులులు ఉంటాయి. ఆ చిరుతపులుల సంఖ్య కౌంట్ తెలియదు కానీ బట్ ఉంటాయి. ఇవి కాకుండా ఉండే అనిమల్స్ వచ్చేసి దుప్పులు, జింకలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
సో ఈ దుప్పు Yeah
So yeah. so వీటి వల్ల ఎలాంటి ప్రమాదం ఉండదా? అంటే అధికారులు ఎలాంటి సూచనలు చేస్తున్నారు అక్కడ ప్రజలకి?
ప్రజలకి జనరల్ గా ఏంటంటే మనిషికి గతంలో ఉన్న ప్రకారం అయితే ప్రతి మనిషి జాగ్రత్తగానే ఉంటారు. అది సహజీవనమే. అంటే గతంలో మనిషి అడవికి వెళ్ళేవాడు, అడవితోనే ప్రతిరోజు కట్టెలకు కానీ లేదంటే అవసరాలు కానీ అడవికి వెళ్ళేవాడు. ఆ క్రమంలో ఆవులను తోలుకొని ఎన్ని తీసుకెళ్ళినా కూడా మనిషి చిరుతపులి ఎప్పుడు ఎదురుపడి తక్కువ అప్పుడు సంఘటనలు. అంటే గతంలో మన 20-30 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడైతే ఈ వాళ్ళకి పరిమితులు, మనుషులు మనకి పొలాల్లో ఫెన్సింగ్ ఇదే అన్నా ఇప్పుడు సంఘర్షణ జరుగుతుంది. ఎందుకంటే ఏ వైల్డ్ యానిమల్ అయినా అంటే మనం చిరుతపులి కావచ్చు, పులి కావచ్చు, ఎలుగుబంటి తప్పక మిగతా అవన్నీ కూడా అవి అభద్రతా భావానికి గురైతే లేదంటే వాటి వేటాడలేని పరిస్థితిలో మాత్రం మనిషి మీద దాడి చేస్తాయి. ఇప్పుడు కూడా మన చనిపోయే చిరుతపులులు కానీ ఇవన్నీ ఎక్కువగా వెహికల్ యాక్సిడెంట్లు, అంటే రోడ్డు క్రాస్ చేసేటప్పుడు వెహికల్ యాక్సిడెంట్లోను లేదంటే ఫెన్సింగ్ తగిలే చనిపోతున్నాయి తప్ప మనుషుల్ని అవి చంపిన సంఘటనలు చాలా చాలా తక్కువ.
ఓకే. సో చిరుతపుల్ని రక్షించడానికి, సంరక్షించడానికి అక్కడ ఫారెస్ట్ అధికారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
వాళ్ళు తీసుకుంటారు. అంటే వాళ్ళకున్న స్టాండర్డ్ ప్రకారం వాళ్ళు కొన్ని awareness camps in the sense like మనకి పోస్టర్లు వేస్తారు, అడవిని రక్షించండి అని బోర్డులలో రాసి పెడుతుంటారు, పల్లెల్లో చెప్తుంటారు. కానీ బట్ అది సరిపోవట్లేదు. అంటే మనకి టెక్నాలజీ మారే కొద్దీ కొంత అవసరం ఉంటది.
ఓకే.
సో అది గవర్నమెంట్ అప్గ్రేడ్ అవ్వాలి. ఎలా రక్షించవచ్చు అనే చర్యల మీద వాళ్ళు తీసుకొని వాళ్ళతో పాటు జనాలను ఇనిషియేట్ చేస్తూ చేయాలి.
Okay.
And at the same time మేజర్గా చేయాల్సింది ఏంటంటే ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా ఆల్ ఓవర్ ఇండియా అది వన్యప్రాణులు అడవి నుంచి బయటకు ఎందుకు వస్తున్నాయని పెద్ద సమస్య. Not only ఇప్పుడు మనం చిరుతపులు అనేది మాంసాహార జంతువు, దాన్ని వచ్చింది అనుకుంటే శాకాహార జంతువులైన దుప్పులు, అడవి పందులు కూడా అడవి నుంచి బయటకు వచ్చిన తర్వాత బయట ఎందుకు ఉంటున్నాయి, తిరిగి అడవికి ఎందుకు వెళ్ళట్లేదు అనేది పెద్ద క్వశ్చన్.
అవును.
దానికి not only
సో దీని మీద రీసెర్చ్ జరగాల్సిన అవసరం ఉందంటారు.
చాలా ఖచ్చితంగా ఉంటది. ఎందుకంటే మనకు అదొక సూచన, ఎందుకు వన్యప్రాణులు అనేవి బయటికి ఎందుకు వస్తున్నాయి అనేది ఒక సూచన. అంటే మనం జాగ్రత్త పడాల్సిన అంశము.
అంటే అక్కడ కావాల్సిన ఫెసిలిటీస్ ఏవి లేకపోవడం వల్లనే అవి బయటకు వస్తున్నాయి, కనీసం తాగునీరు కూడా లేకపోవడం వల్లనే అవి బయటకు వస్తున్నాయని చెప్పచ్చా?
ఇప్పుడు అవునవును. ఇక్కడ మనకి అంటే ప్రతి చోట మనం మొత్తం ఆల్ ఓవర్ ఇండియా సూత్రీకరించాం. కొన్ని అడవిని బట్టి అడవి లక్షణం అంటే ఇప్పుడు మనం ఏదైతే చిరుతపులి కనపడిందో లేదంటే ఇక్కడ పులి తిరుగుతుందో ఇది అర్ధ శుష్క అడవి, అంటే like dry forest.
Okay.
Dry forest ఏంటంటే వర్షాకాలంలో వర్షం ఉంటది, వర్షం కాలం అయిపోయిన తర్వాత ఎండాకాలంకి నీళ్లు ఉండవు.
ఓకే.
సో ఇప్పుడు వర్షాకాలం అంతా అడవిలో నీళ్లున్న జంతువు బయటికి రావాల్సిన దానికి ఖచ్చితంగా దానికి నీళ్లు కావాలంటే బయటికి రావాలి. సో దీన్ని డీకోడ్ చేసుకుంటూ వెళ్ళాలి మనం. ఆ అర్ధ శుష్క అడవిలో మనం ఎలాంటి సదుపాయాలు ఇస్తే అవి ఇక్కడే స్టే చేస్తాయి అనేది ఎక్స్పర్ట్స్తో కానీ వైల్డ్ లైఫ్ కన్జర్వేటర్స్తో కానీ మాట్లాడి దానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అంటే proactive, not only paper statement ఇవ్వడమా లేదంటే ఒకసారి మీటింగ్ పెట్టి అనౌన్స్ చేయడం కాకుండా మనం ఏం చేయొచ్చు అనేది ఒక ఖచ్చితంగా వాళ్ళు ప్రియారిటీ బేస్డ్.
ఓకే.
ఇప్పుడు మనకి స్టార్టింగ్ చూడు ఇండియా గవర్నమెంట్ 5 year plan చేస్తుంది. ఫస్ట్ ఇయర్ వ్యవసాయానికి, సెకండ్ ఇయర్ ఇండస్ట్రియలిస్ట్, అలాగా ఫారెస్ట్ కూడా ఒక 5 year plan పెట్టుకొని మనం ఏం చేస్తే సెట్ అవుతుంది, ఇవన్నీ అనేటి ఒక చోట ఒక స్టేట్, ఒక డిస్టిక్, ఒక రేంజ్ ఫారెస్ట్ రేంజ్ చేస్తే అయ్యేది కాదు. ఇదంతా ఒక expert committee Indian government initiate తీసుకొని చేస్తే తప్ప ఇది దొరకదు. మన రీసెంట్ కూడా తెలంగాణలో చిరుతపులి పెద్ద ఆ జిల్లాలో బయటకు వచ్చింది మనకి. ఆ ఏపీ, ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర బార్డర్లో తడోబా ఫారెస్ట్ బయటకు వచ్చింది. సో మన తడోబా ఫారెస్ట్లో జనరల్గా పులి జనాల మధ్యనే ఉంటది. అయినా కూడా జనాలు దాన్ని ఎందుకు హార్మ్ చేయరంటే, పులి ఏదైతే వచ్చి జనాలకు సంబంధించిన ఆవులు కానీ మేకలు కడితే అంత కాంపెన్సేషన్ గవర్నమెంట్ వాళ్ళకి చెల్లిస్తుంది. సో వాళ్ళకి పులి వల్ల సమస్య లేకుండా పోతుంది.
ఓకే.
సో అలాంటిది అది అక్కడ స్థానికంగా అవసరమైన చర్య. అలాంటివి ప్రతి ఏరియాకు వాటికైనా స్థానికంగా అవసరాలను లేదంటే వాళ్ళ జీవన విధానాన్ని బట్టి కొన్ని చర్యలు ఉంటాయి. వాటి కోసం ప్లాన్ తీసుకోకుండా గవర్నమెంట్ ఓన్లీ స్టేట్మెంట్ ఇస్తాము లేదంటే మా డిపార్ట్మెంట్ స్టాఫ్ తక్కువ ఉన్నారంటే ఇది ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గదు ఇది.
ఓకే. సో గతంలో ఎప్పుడైనా చింతలాత్మకూరులో చిరుతపులుల సంచారం జరిగిందా? ఎందుకంటే అది మీరే ఇందాకే చెప్పారు, సో అడవికి కొంచెం దూరంగా ఉంటుంది, అది అడవిలో మధ్య అడవిలో అయితే లేదు అని చెప్పి.
అవును, చిరుతపులి తక్కువే, అక్కడ తక్కువే.
సో గతంలో
మనకి అక్కడ బేసిక్గా ఏంటంటే హైవేలో ఉంటుంది, అంటే డబల్ హైవే. కలువాయి, పొదలకూరు అనే రెండు టౌన్ల మండల కేంద్రాన్ని ఇంకొక జిల్లా కేంద్ర మండలాన్ని కలుపుతూ ఉండే హైవే, డబల్ రోడ్ అది. సో ఎప్పుడు వెహికల్స్ తిరుగుతుంటే జనాలు ఉంటారు, పొలాలు కూడా ఎక్కువే ఉంటాయి, మనుషుల మధ్య ఉంటది. జనరల్గా ఏంటంటే చిరుతపులి చాలా సిగ్గు, అంటే మనిషిని చూస్తూనే అది పక్కకి వెళ్ళిపోతుంది.
Okay
అలాంటి జంతువు కూడా జనాల్లోకి రావాల్సి వచ్చిందంటే డెఫినెట్గా దానికి ఏదర్ వాటర్ షార్టేజ్ అని ఉండాలి, ఫుడ్ షార్టేజ్ అని ఉండాలి, ఆ రెండింటిని ఎత్తుక్కుంటే. అండ్ మోర్ ఓవర్ చిరుతపులులకి కుక్కలు అనేటి మంచి ఆహారం, ఊర కుక్కలు.
ఓకే.
సో ఈ పల్లెల్లో, అడవించి పల్లెల్లో ఉంటే కుక్కల్ని పట్టుకొని తింటాయి. ఆ క్రమంలో కూడా వచ్చిండొచ్చు అది.
ఓకే.
సో అనుకోకుండా ఇలాంటివి జరిగితే ఇప్పుడు జనరల్ గా జనాలు భయపడేదంటే ఫారెస్ట్ మా ఫెన్సింగ్ వేసి చనిపోయిందంటే డెఫినెట్ గా వాళ్ళు కన్సిక్వెన్స్ ఫేస్ చేయాలి కాబట్టి ఈ కేసుని మాఫీ చేయడానికి మాకు ఇలా పలానా చోట కనపడింది అనే ఛాన్స్ కూడా ఉంటాయి.
So yeah okay. ఓకే. సో ఇప్పుడు ఇలాంటి అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. ఒకవేళ ఫెన్సింగ్ ద్వారా చనిపోయింది అని అంటే అక్కడ ఎవరైతే రైతులు ఫెన్సింగ్ వేశారో వాళ్ళకి తగిన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందంటారా వాళ్ళ మీద?
ఖచ్చితంగా ఉంటది. ఎందుకంటే ఇవి ఎప్పుడు అయితే మీడియా లేదంటే సమాజంలోకి వస్తాయో ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళదైన రియాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఒకసారి దీన్ని వదిలేస్తే నెక్స్ట్ టైం ఏం కాదు పదా అనే ఒక నిర్లిప్తత వస్తుంది జనాలు. అది రాకుండా ఉండాలంటే చర్యలు తీసుకుంటారు. సో తీసుకున్న వాళ్ళు
సో ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది ఒకవేళ ఇది కనుక రుజువు అయితే?
వైల్డ్ లైఫ్ కరెక్ట్ గా పలానా వ్యక్తి చేశారు, లేదంటే ఈ ఇక్కడ చనిపోయింది అనే స్పాట్ ఐడెంటిఫై, పర్సన్ ఐడెంటిఫై అయితే wild life protection violation act లో 3 to 7 years jail శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే.
Not only ఇది, మనం వేట కానీ ఇవి చేసినా కూడా ఆ యాక్ట్ స్ట్రిక్ట్ ఉంటుంది. 1972లో డిఫైన్ చేసుకున్నారు. సో ఆ యాక్ట్ ప్రకారం తీసుకొని ఉంటాయి ఈ చర్యలన్నీ తీసుకుంటారు, ఖచ్చితంగా తీసుకుంటారు. ఈవెన్ మన ఎర్రచందనం కేసుల్లో కూడా కేసు ప్రూవ్ అయినంత వరకు అలా ఉంటారు. వన్స్ ప్రూవ్ అయితే మాత్రం జైలు శిక్ష ఖచ్చితంగా ఉండాలి. అవి సివిల్ చట్టాలు ఉన్నంత వెసులుబాట్లు ఉండవు వాటికి, చాలా స్ట్రాంగ్ ఉంటాయి. ఎప్పుడైతే విక్టిమ్ లేదంటే పర్సన్ ఎవరైతే దొరుకుతారో ఆ కన్సిక్వెన్స్ వాళ్ళు డెఫినెట్ గా ఫేస్ చేయాల్సి ఉంటుంది.
ఓకే. సో దీనికి సంబంధించి ఫోరెన్సిక్ రిపోర్ట్ ఎప్పుడొచ్చే అవకాశం కనిపిస్తుంది?
అంటే జనరల్ గా వాళ్ళు ఫోరెన్సిక్ మనకి జరిగేది శ్రీశైలం నుంచి రావాలి. వాళ్ళు వచ్చి ఆల్రెడీ నాకు తెలిసి నిన్ననే స్వాధీనం చేసుకుంటారు.
ఓకే.
జనరల్ ప్రొసీజర్ అండి మనకి ఏదైతే 1-2 డేస్ లో వస్తుంది అనుకుంటా.
ఓకే. సో దీనికి సంబంధించి అక్కడ స్థానికులు ఏ విధంగా స్పందిస్తున్నారు ఈ విషయాన్ని తెలిసి?
స్థానికులు జనరల్ గా క్యూరియాసిటీ ఉంటది, లోకల్ జనాలకి ఏం జరిగింది, ఎందుకు జరుగుతుంది అనే క్యూరియాసిటీ ఉంటుంది. At the same time forest department వాళ్ళకి కూడా వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉంటారు. ఇప్పుడు డెఫినెట్ గా పలానా చనిపోయిందని మీరు బయట స్పెక్యులేషన్ అయితే నెక్స్ట్ యాక్షన్ ఏంటని చెప్తారు. లేదు ఇలా చెప్పిందంటే ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన. సో అవి కాకుండా వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా రిపోర్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం అనే కోణంలోనే ఉన్నారు.
ఓకే. సో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఫారెస్ట్ అధికారులు దీని మీద నిఘా ఉంచి దీని మీద రీసెర్చ్ చేయాలి అంటారు.
ఫారెస్ట్ అధికారుల కంటే India government should be enhance that. అంటే ఇండియా గవర్నమెంట్ చేతుల్లో ఉంది ఇది. ఎందుకంటే ఇప్పుడు ఫారెస్ట్ అధికారుల పరిమితి, ఫారెస్ట్ డివిజన్ ఎలా ఉంటుందంటే ఒక చిన్న సెక్షన్ ని బీట్ అంటారు, బీట్ పైన సెక్షన్ ఉంటుంది, సెక్షన్ పైన రేంజ్ ఉంటుంది, రేంజ్ పైన డివిజన్ ఉంటుంది. ఈ డివిజన్ అనేది జిల్లా లెవెల్ కేంద్రం. సో ఈ డివిజనల్ గా అతను ఇంప్లిమెంట్ చేయాలన్నా కూడా అవి ఇంప్లిమెంట్ చేయడానికి చాలా పరిమితులు, వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మనకు బయట కనిపించినంత ప్లెయిన్ గా ఉండదు, Interlinked ఉంటాయి అవన్నీ.
Okay.
వైల్డ్ లైఫ్ ఎప్పుడైతే వస్తుందో including world wild life conservation వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. సో అలాంటి చోట డెసిషన్ మేకింగ్ వాళ్ళు తీసుకునే బదులు గవర్నమెంట్, ఏదో స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేసి ఎందుకు ఇలా జరుగుతుంది, దీన్ని మనం నివారించడానికి ఏముందని చాలా స్ట్రాంగ్ గా ఇనిషియేషన్ తీసుకొని ముందుకు ప్రొయాక్టివ్ ముందుకెళ్తే తప్ప ఇది ఆగదు. అంటే జనరల్ గా మనం ఇన్సిడెంట్ జరుగుతానే ఒక స్టేట్మెంట్ ఇస్తారు, తర్వాత వెళ్ళిపోతా ఉంటారు. కానీ బట్ కొంచెం డీటెయిల్ రీసెర్చ్ చేయాలంటే ఒక కమిటీ ఉండాలి, వాళ్ళు ఫాలో అప్ చేస్తూ ఉండాలి. ఇంత టైం పీరియడ్ పెట్టుకొని చేస్తే తప్ప నిలబడవు.
Okay. Thank you Vivek, thank you for the information.
Yeah yeah.
సో మనం చూస్తున్నాం నెల్లూరు జిల్లా ఆత్మకూరు తాలూకా కలువాయి మండలం చింతలాత్మకూరులో చిరుతపులి చనిపోవడం ఇప్పుడు కలకలం రేపుతోంది. అయితే తెలుగు గంగ కాలువలో చిరుతపులి చనిపోయి ఉంది అని అక్కడ గ్రామస్తులు ఇచ్చిన సమాచారంతోనే అక్కడికి వెళ్లిన ఫారెస్ట్ అధికారులు చిరుతపులి కలేబరాన్ని స్వాధీనం చేసుకుని పోస్ట్ మార్టానికి పంపించారు. సో అది అయితే అది ప్రమాదవశాత్తు మరణించిందా లేదా అడవి పందులు దుప్పల బారి నుంచి పైరును కాపాడుకోవడానికి రైతులు పొలాలకు రక్షణగా పెట్టిన కరెంట్ షాక్ తో మరణించిందా అనే విషయం అయితే ఫారెన్సిక్ అధికారులు ఇచ్చే రిపోర్ట్ ను బట్టి తెలుస్తుంది. ఇంకా అయితే మనకి రిపోర్ట్ అయితే అందలేదు. సో రిపోర్ట్ అందిన తర్వాత తెలుస్తుంది అది ఎలా చనిపోయింది ఏంటి అనేది. సో దాన్ని బట్టి యాక్షన్ తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే కలువాయి పొదలకూరు మధ్యన మెయిన్ రోడ్ పై ఉండే చింతలాత్మకూరు పరిసరాల్లోకి చిరుతపులి ఎలా వచ్చింటుంది అనేది కూడా ఆసక్తికరంగా మారింది. సో దీని మీద కూడా దర్యాప్తు చేస్తున్నారు. పక్కనే పెనుశీల లక్ష్మీ నరసింహ అభయారణ్యం, ఎర్రకొండ రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నాయి. రెండు రాపూర్ రేంజ్ లో వస్తాయి. అయితే పెనుశీల లక్ష్మీ నరసింహ అభయారణ్యం నుంచి కలువాయి వరకు రావాలంటే ఫారెస్ట్ ఫెన్సింగ్, హైవే, పల్లెలు దాటి రావాల్సి ఉంటుంది. కాబట్టి ఎర్రకొండ నుంచి చిప్పినాపి మీదుగా చింతలాత్మకూరు వెళ్లి ఉంటుందని భావిస్తున్నారు. ఎర్రకొండ రిజర్వ్ ఫారెస్ట్ మరీ అంత దట్టమైనది కాదు కాబట్టి ఎండాకాలంలో నీళ్ల కోసం తెలుగు గంగ కాలువ దాటి పొలాల్లో ఉన్న బావులు, కుంటలు వెతుక్కుంటూ వెళ్లి ఉండొచ్చని భావిస్తున్నారు. ఆ క్రమంలోనే ప్రమాదం జరిగి ఉండే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు మా UTV ప్రతినిధి వివేక్ అందించిన సమాచారం మేరకు ప్రస్తుతానికైతే ఫోరెన్సిక్ రిపోర్ట్ రాలేదు. బట్ అది వాటర్లో పడి చనిపోయిందా లేదా, అక్కడ ఫెన్సింగ్ వేసే ఫెన్సింగ్ ని బట్టి అది తాకి దానివల్ల చనిపోయిందా అనేది ఇంకా తెలియలేదు. ఒకవేళ ఫోరెన్సిక్ రిపోర్ట్ బట్టి తెలిస్తే కనుక దానికి తగిన చర్యలు అయితే తీసుకుంటున్నారు. సో ఇలాంటి జాగ్రత్తలు కూడా ఇలాంటి సంఘటనలు కూడా జరగకుండా ఫర్దర్ గా కూడా జాగ్రత్తలు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న న్యూస్ అప్డేట్. చూస్తూనే ఉండండి UTV for more updates.